దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులకు ఈరోజు దేవుని వాగ్దానముగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసును సిలువ వేసి సమాధి చేసిన తరువాత మూడవ దినమున మృత్యుంజయుడిగా లేచాడు. ఆయన శిష్యులతో పాటు అనేకులకు కనబడి తాను ఆరోహణుడైనప్పుడు పలికినటువంటి మాట మనం ఇక్కడ చదువుకున్నాం. ఈ వాగ్దానం ఆనాటి శిష్యులకు మాత్రమే కాదు కానీ ఈనాటి ప్రతి మనిషికి కూడా వర్తిస్తుంది. మనల్ని ఆయన అనాథులుగా విడవలేదు. శరీర రూపంలో మన మధ్యలో లేకపోవచ్చు కానీ పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన మధ్యలోనికి పంపించి మన మధ్యలో సంచరింపచేస్తూ ఉన్నాడు. యుగ సమాప్తి వరకు కూడా మనతోనే ఉంటాడు. పామరులుగా విద్య లేని వారుగా ఉన్న యేసుక్రీస్తు యొక్క శిష్యులు పరిశుద్ధాత్మ నింపుదల తర్వాత ఉన్నతమైనటువంటి సువార్త పరిచర్య చేసి అనేకుల్ని ప్రభువైపు నడిపించారు. అలాగే మనం కూడా క్రీస్తు మనకు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ శక్తితో అనేకులకి సువార్త ప్రకటించి పరలోక రాజ్య వారసులుగా చేద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమస్వరూపి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. మా కొరకు పరలోక మహిమను విడిచి భూమి మీదకి దిగి వచ్చినందుకు మీకు స్తోత్రాలు. సదాకాలం మాతో కూడా ఉంటానని వాగ్దానం చేసి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మా మధ్యలో ఉంచినందుకు మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తా ఉన్నాం. మీ పరిశుద్ధాత్మ స్వరాన్ని విని విధేయులమై మా జీవితాలు కట్టుకోవడానికి మీరే కృప చూపించండి. అదేవిధంగా అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితం జీవించేటువంటి భాగ్యము కూడా మాకు అనుగ్రహించండి. ఈ వాగ్దానం వింటున్న వారిలో ఎవరు కూడా మేము ఒంటరి వారము కాదు, దేవుడు మాకు తోడై ఉన్నాడు అని ధైర్యంతో ఉండుటకు మీరు సహాయం చేయండి. నీ వాక్యం ద్వారా నీ ప్రియులందరితో మాట్లాడండి, ధైర్యపరచండి, స్వస్థపరచండి. అనేక మేలులతో నింపి మీరు మహిమ తెచ్చుకొనమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మనవులు మీకు సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.